ఇక్కడ మావోయిస్టు కీలక నేత జగన్ హతమంటూ కాల్పుల మోత, 10 మంది మావోయిస్టులు హతం, ల్యాండ్ మైన్స్ పేలి పోలీసుల మృతి, కర్రెగుట్టలో కొనసాగుతున్న ఎన్కౌంటర్, మృతుల సంఖ్య భారీగా పెరిగే అవకాశం అంటూ కేంద్ర ఛత్తీస్గఢ్ రాష్ట్ర భద్రతా బలగాలు కర్రెగుట్ట ప్రాంతంలో చేపట్టిన ఆపరేషన్ గురువారం రణరంగం మారింది. మావోయిస్టులకు ఎదురుదెబ్బ తగిలింది. తెలంగాణ బీజాపూర్ సరిహద్దుల్లో జరిగిన ఎన్కౌంటర్లో కీలక నేతలు హతమయ్యారు. మరోవైపు కర్రెగుట్టలో Operation Kagar కొనసాగుతూనే ఉంది ఇంకా కంటిన్యూగా. సో బీజాపూర్లో ఎదురుకాల్పులు గత 17 రోజులుగా భద్రతా బలగాలు కొనసాగిస్తున్న కూంబింగ్లో గురువారం అటు మావోయిస్టులకు ఇటు భద్రతా బలగాలకు చాలా నష్టం వాటిల్లింది. బుధవారం సాయంత్రం కర్రెగుట్టల ప్రాంతంలోని బీజాపూర్ జిల్లా ఉసూర్ బ్లాక్ లంకపల్లి అటవీ ప్రాంతంలో భద్రతా బలగాలకు అంటూ ఇక్కడ 17 రోజుల నుంచి ఇంకా కంటిన్యూగా కొనసాగుతూ ఉంది. ఇటు బలగాలకి అటు పక్క మావోయిస్టులకు కూడా తీవ్ర నష్టం వాటిల్లింది. అయినప్పటికీ కూడా కంటిన్యూగా ఇక 10 మందితో కూడిన మావోయిస్టులు తారసపడ్డారు. ఈ క్రమంలోనే ఇరు వర్గాల మధ్య ఎదురు కాల్పులు జరిగాయంటూ ఇక్కడ మావోయిస్టు కేంద్ర కమిటీ సభ్యుడు CCM Chandranna, SW ZP ZCM బండి ప్రకాష్తో పాటు తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి దామోదర్ సైతం మృతి చెందినట్లుగా తెలుస్తోంది. వీరితో పాటు మరో 7 మావోయిస్టులు హతమైనట్టు సమాచారం. అయితే అధికారికంగా ప్రకటన రాలేదు. చంద్రన్న కేంద్ర కమిటీ మెంబర్, మావోయిస్టుల్లో కీలక నేత, కర్రెగుట్టల్లో ఉన్న గుహలు అడ్డగా చేసుకున్న ఆపరేషన్ అంతా సాగిస్తున్నట్టు సమాచారం అంటూ 3 గ్రేహౌండ్ సిబ్బంది కూడా చనిపోయినరు. అట్లే మావోయిస్టు కీలక నేత జగన్ కూడా చనిపోయిండు అన్నట్టుగా ఆంధ్ర ఒడిశా సరిహద్దు ప్రాంతంలోనూ ఎన్కౌంటర్ జరిగింది. 4 మావోయిస్టులు మృతి చెందినట్లు తెలుస్తోంది. మృతుల్లో మావోయిస్టు కీలక నేత జగన్ ఉన్నట్లు సమాచారం. ఇతనిపై 20 లక్షల రివార్డు ఉంది. అల్లూరి జిల్లా వై రామవరం జీకే వీధి మండలాల్లో భద్రతా బలగాలకు మావోయిస్టులు ఎదురుపడగా కాల్పులు జరిగాయి. ఈ ఘటనలో జగన్తో పాటు మరో 3 మావోయిస్టులు హతమైనట్లు సమాచారం అంటూ ఇక్కడ వార్త.